జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో రైతు వేదికల్లో ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని వచ్చిన భూమి హక్కుల రికార్డు భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ వల్ల లక్షలాది రైతులు నష్టపోయారు. ప్రజల విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎన్నికల హామీ మేరకు ధరణిని తొలగించి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చారని అన్నారు. ఈ చట్టం ద్వారా రెవెన్యూ అధికారులకు పూర్తి అధికారాలు ఇచ్చి రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు మార్గం సుగమమైంది. గ్రామ స్థాయిలో ప్రజల అభిప్రాయాలను సంపాదించి వారి సమాచారం ఆధారంగా చట్టాన్ని రూపొందించామని పేర్కొన్నారు. భూభారతి చట్టంలో తీసుకువచ్చిన మార్పులను రైతులకు పూర్తిగా వివరించి చైతన్యం కల్పించాలని అధికారులకు ఆదేశించారు. తప్పులు చేసిన అధికారులను క్షమించేది లేదని హెచ్చరించారు. ముందుగా బీఆర్ఎస్ నాయకుల దుష్ప్రవర్తన వల్ల భూములు కోల్పోయిన అమాయక ప్రజలకు ఈ చట్టం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. భూభారతి ద్వారా అలాంటి సమస్యలకు తక్షణ పరిష్కారం లభిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. లాస్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ వల్ల కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జియో కోఆర్డినేట్ ద్వారా సరిహద్దులు చూపించబడుతుందని, దరఖాస్తుదారుడు అప్పీల్ చేసిన వెంటనే పరిష్కారం చేయబడుతుందని తెలిపారు.
ఈ ఏడాది జనవరి 4వ తేదీన అమల్లోకి రావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించిన నియమాలు కూడా అతి తొందరగా 3 నెలల వ్యవధిలోనే ఏప్రిల్ 14న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి నాడు నియమాలు కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కొత్త చట్టంలో అటువంటి లేకుండా వికేంద్రీకరణ చేయడం జరిగింది. చాలా వరకు సమస్యలు రైతులకు అందుబాటులో ఉన్న మండల ఆఫీసు అంటే ఎంఆర్ఓ గారే పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేశారు. అలానే అక్కడ పరిష్కారం కానీ ఆర్డీఓ లెవెల్లో అయ్యే విధంగా కేవలం నిషేధిత జాబితాలో ఉన్నవి మాత్రమే కలెక్టర్ వరకు వచ్చే విధంగా అధికారాల వికేంద్రీకరణ చేయడం జరిగింది. ఇది వరకు అన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారు పరిష్కారం చేయాల్సింది, దాంట్లో కొన్ని సీసీఎల్ఏ వరకు వెళ్ళేవి కాబట్టి కొంత ఆలస్యం ఇటువంటివన్నీ కూడా డిలే అవ్వడం అనేది మనం చూసేవారం. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీస్లోనే పరిష్కారం అవుతాయి కాబట్టి త్వరగా రైతులకు వారి భూ హక్కులు పొందడానికి కూడా త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలానే కొత్త చట్టంలో నోటీస్ అండ్ ప్రొసీజర్ ఫాలో అవ్వడం అన్నది కంపల్సరీ చేయడం జరిగింది. ఇది వరకు మనము ఎటువంటి నోటీస్ లేకుండా పేర్లు మార్చారు, మాకు తెలియకుండా మా పాలే వాళ్ళు చేసుకున్నారు, మాకు తెలియకుండా మా పేర్లు తొలగించారు, ఇటువంటి కంప్లైంట్స్ కూడా వచ్చేవి. కానీ ఇప్పుడు ప్రొసీజర్ అన్నది కంపల్సరీ ఫాలో కావాలి. ఎటువంటి సవరణ చేసి చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు సాదా బైనామా కూడా పరిష్కారం చేయాలని కూడా ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. ఆర్డీఓ గారు దానికి కాంపిటెంట్ అథారిటీ. సాదా బైనామాలు ఏవైతే 2014 జూన్ 2 ముందు సాదా బైనామా చేసుకొని ఉండి 2020లో అప్లికేషన్ చేసి ఉన్న అన్నీ కూడా ఇప్పుడు పరిష్కారం అవుతాయి. 90 రోజుల్లోగా సాదా బైనామా అప్లికేషన్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారు ఎంక్వైరీ చేసి పరిష్కారం చూపించాల్సి ఉంటుంది. ఈ విధంగా టైం లైన్స్ విధించడం వల్ల అధికారుల్లో జవాబుదారీతనం అన్నది పెరుగుతుంది, రైతుల సమస్యలు కూడా త్వరగా పరిష్కారం అవుతాయి. అలానే క్షేత్రస్థాయిలో మనం ఇంకొక సమస్య చూస్తూ ఉంటాము. రైతులు వచ్చి మా భూమి ఎక్కడుందో మీరు చూపియండి అని ఎఫ్లైన్ పిటిషన్ సర్వే డిపార్ట్మెంట్కి పెట్టుకుంటుంటారు. కానీ సర్వేయర్ వచ్చి మేము బయట బౌండరీ ఒకటి చూపించగలుగుతాము, మేము లోపల ఉన్న సబ్ డివిజన్ లేదా మీ భూమి 10-20 గుంటలు ఎక్కడుందో మేము చూపించలేము అని చెప్తూ ఉంటారు. మరి దీనికి కూడా శాశ్వత పరిష్కారం చూపించే విధంగా ప్రతి భూకమతానికి కూడా జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేయాలి, లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఫిక్స్ చేయాలి, ప్రతి భూకమతానికి కూడా భూధార్ కార్డు అనేది ఇవ్వాలి. ఏ విధంగా అయితే ప్రతి వ్యక్తికి యునీక్ ఆధార్ నెంబర్ అనేది ఉందో, ఇప్పుడు ప్రతి భూకమతానికి కూడా యూనిక్ భూధార్ నెంబర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీకు పట్టదారు పాస్బుక్స్ ఇచ్చినప్పుడే ఆ భూ పటం కూడా జత చేర్చి రైతులకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల రైతులకు వారి భూమి ఎక్కడుందో జియో కోఆర్డినేట్స్ ద్వారా తెలుస్తుంది. ఒక భద్రతను మనం రైతులకు ఇచ్చిన వారం అవుతాము. అలానే ఎప్పుడైనా భూ సరిహద్దుల్లో గొడవలు కొట్లాట్లు ఏమైనా ఉన్నా కూడా సర్వేయర్ వచ్చి కూడా చూపించే స్థానంలో ఉంటారు. అలానే నిషేధిత జాబితాలో ఎవరైనా మోసపూరితంగా పాస్బుక్స్ పొందినట్లయితే అవన్నీ కూడా
అనే ఒక ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మనము భూభారతి అవగాహన సదస్సులు చేస్తున్నాము. దాంట్లో భాగంగా నేడు జిన్నారంలో కూడా చేస్తున్నాము. మరి ఈ భూభారతి చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి? ఇది వరకు భూ రికార్డు ఏదైతే ఉందో ధరణిలో ఒక భూ రికార్డు మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి దాంట్లో రైతులు ఎవరైనా సవరణ కోరితే లేదంటే కొత్త ఎంట్రీ కోరితే మా దగ్గరికి ప్రజావాణిలో వస్తుంటారు, మాకు తెలియకుండా మా పేర్లు తీసేశారు, ఇప్పుడు మా పేరు ఎక్కించండి అని. సో అటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా ఇప్పుడు భూభారతిలో మీరు అప్లై చేసుకుంటే ఆ కంప్లైంట్స్ అన్నీ కూడా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అన్నీ కూడా పరిష్కారం చేస్తారు.